మీద పడిన ink మరకలను ఎలా రిమూవ్ చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ink మరకలను రిమూవ్ చేయడానికి మనకు కావాల్సినవి రెండే. ఒకటి హ్యాండ్ శానిటైజర్, ఇంకోటి బ్రష్ అండి. ఈ రెండిటితోటి ink మరకలను ఈజీగా రిమూవ్ చేయొచ్చు. ink మరకల మీద శానిటైజర్ని కొన్ని కొన్ని డ్రాప్స్ ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత బ్రష్తో చిన్నగా ఇలా రుద్దేయండి. గట్టిగా రుద్దినా ఏం కాదు, క్లాత్ అయితే అస్సలు పాడవదండి. మరీ గట్టిగా కాకుండా మెల్లగా క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. అలాగే ink ఎక్కడెక్కడ అయితే ink మరకలు, పెన్ను గీతలు ఉన్నాయో అక్కడ ఇలా శానిటైజర్ వేసుకొని ఇలా బ్రష్తో రుద్దేసుకుంటే మరకలు చూడండి ఈజీగా రిమూవ్ అయిపోతున్నాయి. ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇంకు మరకలంతా కూడా మనకి శానిటైజర్తో పోయింది. కొన్ని వేడి నీళ్ళు తీసుకోవాలండి. గోరువెచ్చటి అయినా పర్లేదు, వేడి నీళ్ళైనా పర్లేదండి. తీసుకున్న తర్వాత ఆ క్లాత్ని ఆ వేడి నీళ్ళల్లో ఒక 5 సెకండ్స్ ఉంచితే సరిపోతుందండి. 5 సెకండ్స్ అలాగే వేడి నీళ్ళలో దాన్ని ఉంచాలి. ఇలా ఉంచిన తరువాత చిన్నగా చేతులతో ఇక్కడ చూపిస్తున్న విధంగా మెల్లగా రుద్దేయండి. ఇంకు మరకలు అనేవి 100% ఖచ్చితంగా పోతాయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, ఇంకు మరకలు అనేవి వేయాలి. ఇలా రుద్దితే చాలండి, ఇంకు మరకలు చూడండి పోయాయి. ఇంకు మరకలైనా పెన్ను గీతలైనా ఇలా శానిటైజర్తో ఎంత మొండి మరకలైనా సరే అండి ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల క్లాత్ డ్యామేజ్ అవ్వడం కానీ కలర్ షేడ్ అవ్వడం కానీ అస్సలు జరగదండి. మొండి మరకలైనా సరే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఖర్చు.